నేను నేను ఏం చేస్తున్నారు? వాయిస్ చేస్తున్నా. కమిషనర్ సార్ కూడా ముందు ఓ వెనక్కి పోదన్నా, కాలువ కనపడటం లేదు.
ట్రాక్టర్ ముందు పొమ్మని చెప్పు.
అలా ట్రాక్టర్ ముందుది కొంచెం. అక్క
ఉన్నాను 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 ఉన్నాను.
వాయిస్ ఇచ్చేసావా? వాయిస్ అంటే మళ్ళీ వెళ్ళిపోవాలి. కొంచెం వెనక్కి రా, వెనక్కి రా,
స్వచ్ఛ బుచ్చిరెడ్డిపాలెం, ఆరోగ్య బుచ్చిరెడ్డిపాలెం.
వెనక్కి రా, వెనక్కి రా.
కాలువలో చెత్త టాయిలెట్లు వాడండి, ఆరోగ్యం కాపాడండి. టాయిలెట్లు వాడండి, ఆరోగ్యం కాపాడండి. కాలువలో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు. చెత్త చెత్త కుండీలోనే, ఆరోగ్యం మన ఇంట్లోనే. చెత్త చెత్త కుండీలోనే, ఆరోగ్యం మన ఇంట్లోనే.
ఆడైతే ఉంది.
కాలువలో చెత్త వేయకు, కాలువలో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు. కాలువలో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు.
సార్ వాయిస్
జరగమ్మా.
ఆ రోడ్లో పోతే అన్ని సౌండ్లు వస్తూ ఉంటాయి. మనం తీసేసుకుందాం ప్రశాంతంగా, సౌండ్స్ వస్తాయన్న అంతే.
టాయిలెట్లు వాడండి, ఆరోగ్యం కాపాడండి.
Okay sir.
నమస్కారం అందరికీ, మీడియా మిత్రులకి, మా వైస్ చైర్మన్, మా చైర్మన్ గారికి, కౌన్సిలర్స్కి, మా స్టాఫ్ అందరూ కూడా. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం పురపాలక సంఘంలో ఆరు ఏడు వార్డుల్లో కాజానగర్ నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారత ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మోడీ గారు మరియు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మరియు గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా వారు వారి కా కాలువల్లో చెత్త వేయకూడదు. అదే పనిగా వాళ్ళ ఇంటి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
దోమలు వ్యాప్తి చెందడానికి మూల కారణం కాలువల్లో ఈ కాలువ ప్లాస్టిక్ కవర్లు, చెత్తా చెదరం వీటి వల్ల నీళ్లు స్ట్రక్ అవ్వడం వల్ల దోమలు వృద్ధి చెంది మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి. అందులో భాగంగా మా మున్సిపాలిటీ సిబ్బంది వారు అందరూ కూడా ప్రతిరోజు door to door garbage collection చేస్తున్నారు. దాన్ని తడి చెత్త, పొడి చెత్త వేరు వేరు చేసి ఇస్తే మాకు దాన్ని మేము తీసుకెళ్ళి దాన్ని ప్రాసెస్ చేస్తాము. అదేవిధంగా ప్రజ ప్రజలందరూ కూడా ఒక అవగాహన పెంచుకోవాలి. మనము మన పరిసరాలు ఎలా ఉండాలి, మనకి ఈ పరిసరాలు మన వీధిలో మనమే అపరిశుభ్రంగా ఉంటే అది మనకే లేనిపోని వ్యాధులు, రోగాలు బారిన పడి మనం లక్షల లక్షలు హాస్పిటల్ ఖర్చు పెట్టుకోవాల్సింది. కాబట్టి భారత ప్రభుత్వం దీని మీద స్వచ్ఛంద స్వర్ణాంధ్ర అని చెప్పి దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలు చేసి దీని కింద ఎన్నో వేల కోట్లు వెచ్చించి మీకు అందరికీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మా సిబ్బంది ఐదింటికే వచ్చి శానిటేషన్కి మేము ఈ పురపాలక సంఘం, ఈ కౌన్సిల్ వారు గారి ఆదేశాల మేరకు మేము చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించి మీ మీ పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకొని మేము మన ఊరికి, మన దేశానికి మనందరం కూడా పరిశుభ్రంగా ఆరోగ్యవంతంగా ఉండడానికి జీవించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఆరు ఏడు ఆరు ఏడు వార్డులలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మూడో శనివారంలో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఆరు ఏడు వార్డులలో ఈరోజు ఈ కార్యక్రమంకి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ ఇద్దరికి, కౌన్సిలర్లకు, మున్సిపల్ సిబ్బందికి, శానిటేషన్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కరు కూడా చెత్తను కాలువలో వేయకుండా డస్ట్బిన్లో వేసి మన వెహికల్ వచ్చినప్పుడు ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. కాలువలో వేయడం వల్ల ఏమిటంటే దోమలు చేరి మన ఆరోగ్యం పాడైపోతుంది. దయచేసి కూడా ఎవరు చెత్తని కాలువలో వేయకండి, వెహికల్కి ఇచ్చేయండి. టాయిలెట్లు లేని వాళ్ళు మన సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకుంటే వాళ్ళకి టాయిలెట్ సౌకర్యం కల్పిస్తారు. అది అందరూ కూడా తె తెలియని వాళ్ళు తెలుసుకొని, లేని వాళ్ళు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
అదే ఏదైనా సమస్య ఉంటే మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కలిసి వాళ్ళ సమస్యను తీర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయం చే విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చిన్న
ఒక్క నిమిషం సార్.
ముఖ్యంగా ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రభాకర్ ప్రశాంతి రెడ్డి గారు ఈ ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వార్డులకి ప్రత్యేకంగా, ఇది కొంచెం స్లమ్ మిక్స్ అయి ఉంటుంది, ఈ వార్డు ప్రత్యేక ప్రత్యేక దృష్టి పెట్టి అదనంగా ఐదో వార్డుకి ఇరవై లక్షలు, ఆరో వార్డుకి ఇరవై లక్షలు, ఏడో వార్డుకి ఇరవై లక్షలు, ఎనిమిదో వార్డుకి పది లక్షలు, తొమ్మిదో వార్డుకి పదమూడు లక్షలు, ఈ లెక్కన దాదాపు ఇంచుమించుగా ఎనభై లక్షల దాకా చిల్లర దాకా దీనికి రీసెంట్గా కేటాయించమని చెప్పారు. అందులో భాగంగా మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ కొరకు ఈ ఏరియాలో డ్రైన్స్, సీసీ రోడ్స్ నిర్మాణానికి మేము ప్రపోజల్ రెడీ చేసాం. ఆల్రెడీ కౌన్సిల్ మీటింగ్ ఈరోజు ఉంది. కౌన్సిల్ మీటింగ్ అయిన వెంటనే వెంటనే టెండర్ పిలిచి ఆ వర్క్ స్టార్ట్ చేయమని ఎమ్మెల్యే గారు ఆదేశిస్తారు. దాన్ని మేము పాటిస్తున్నాం.
ఒక్క నిమిషం సార్, ఫోటో.
రండి అందరూ.
ఒకసారి బాగా.
టాయిలెట్లు వాడండి, ఆరోగ్యం కాపాడండి. టాయిలెట్లు వాడండి, టాయిలెట్లు వాడండి, ఆరోగ్యం కాపాడండి. స్వచ్ఛ బుచ్చిరెడ్డిపాలెం, ఆరోగ్య బుచ్చిరెడ్డిపాలెం. స్వచ్ఛ బుచ్చిరెడ్డిపాలెం, ఆరోగ్య బుచ్చిరెడ్డిపాలెం. కాలువలో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు. కాలువలో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు. టాయిలెట్లు వాడండి, ఆరోగ్యం కాపాడండి. స్వచ్ఛ బుచ్చిరెడ్డిపాలెం, ఆరోగ్య బుచ్చిరెడ్డిపాలెం. స్వచ్ఛ బుచ్చిరెడ్డిపాలెం, ఆరోగ్య బుచ్చిరెడ్డిపాలెం. టాయిలెట్లు వాడండి, ఆరోగ్యం కాపాడండి. కాలువలో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు. కాలువలో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు. నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సంపూర్ణ పారిశుద్ధ్యం కొరకు బహిరంగ మలమూత్ర విసర్జన నుండి విముక్తి కొరకు విధిగా గృహ మరియు సామూహిక మరుగుదొడ్డిని వినియోగించడం వినియోగించడం క్రమం తప్పకుండా సెప్టిక్ ట్యాంకును శుభ్రపరచడం శుభ్రపరచడం వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.